యోగాతో శారీరక ఉల్లాసం, మానసిక ప్రశాంతతను పొందవచ్చని ఎమ్మెల్యేలు గల్లామాధవి, నసీర్ అహ్మద్ తెలిపారు. ప్రతి ఒక్కరి జీవితంలో యోగా భాగం కావాలన్నారు. పోలీస్ పెరేడ్ గ్రౌండ్లో అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఎమ్మెల్యేలు Galla Madhavi, Naseer Ahmed, collector Nagalakshmi, mayor Kovelamudi Nani, deputy mayor Sajjila, APIDC chairman Degala Prabhakar, SP Satish Kumar, JC Bhargavateja, Janasena జిల్లా అధ్యక్షులు గాదె వెంకటేశ్వరరావు, ఇతర కూటమి నాయకులు పాల్గొన్నారు. యోగా గురువులు ప్రజలతో యోగాసనాలు వేయించి వాటి ప్రాముఖ్యతను వివరించారు. వయస్సుతో సంబంధం లేకుండా ఎవరైనా యోగా చేయవచ్చని ఎమ్మెల్యేలు తెలిపారు. కూటమి ప్రభుత్వం యోగాకు ప్రాధాన్యతనిచ్చి విశాఖలో నిర్వహించిన యోగాంధ్ర దినోత్సవంలో గిన్నీస్ రికార్డు సృష్టించడం పట్ల హర్షం వ్యక్తం చేశారు.
गहरा श्वास लीजिए और లోతుగా శ్వాస తీసుకుంటూ పొట్ట భాగాన్ని ఆహుతికి కरेंगे. మొదటి చక్రం 20 సార్లు చేయండి. श्वास को बाहर छोड़िए। Your body completely. अब हम शांति सुखिनः सर्वे सन्तु। धीरे से दोनों आंखों खोलो और हाथों को नीचे लेके आइए। నిదానంగా కళ్ళు తెరపండి और చేతులు.
ఈరోజు యోగా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించుకుంటూ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో యోగాంధ్రప్రదేశ్ పేరుతో గౌరవ ముఖ్యమంత్రి గారు సామాన్యులకు సైతం యోగా యొక్క విశిష్టతను, ప్రాముఖ్యతను తెలియజేసేటువంటి విధంగా కులాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా ఏజ్ లిమిట్ లేకుండా చిన్నవాళ్ల దగ్గర నుండి అంగవైకల్యం ఉన్నటువంటి వారు కూడా ఈరోజు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి పరిస్థితులు. మారుతున్నటువంటి ఆధునిక యుగంలో ప్రతి ఒక్కరు కూడా యాంత్రీకరణ పేరుతో శ్రమ శక్తి లేకుండా తమ సమయాన్ని వృధా చేసుకునేటువంటి పరిస్థితిలో యోగా ఒక మహత్తరమైనటువంటి కార్యక్రమం. భారతదేశం ప్రపంచానికి పరిచయం చేసినటువంటి ఈ యోగాని అంతర్జాతీయ స్థాయిలో పేరు ప్రఖ్యాతులు తెచ్చేటువంటి విధంగా 2 కోట్ల మంది ప్రత్యక్షంగా ఈ కార్యక్రమంలో 5 లక్షల మంది, అలాగే 2 కోట్ల మంది విజువల్గా ఈ కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి పరిస్థితులు ఈరోజు నరేంద్ర మోడీ గారు కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా నారా లోకేష్ గారు ఎంతో ఆలోచనతో, మేధాశక్తితో ప్రపంచంలో యోగాను పరిచయం చేసేటువంటి కార్యక్రమంతో పాటు సామాన్యులకు కూడా యోగా సంకల్పాన్ని అందించేటువంటి ఒక మహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకోవడం, గుంటూరు జిల్లాలో కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని ప్రోత్సహిస్తూ అధికార యంత్రాంగం, ముఖ్యంగా కలెక్టర్ గారు అలాగే నాయకులందరూ కూడా దీనికి తోడై ముందుకు వెళ్ళడం చాలా సంతోషం.
పొందిన ప్రక్రియలో ఖచ్చితంగా ప్రతిరోజు ఒక దినచర్య కనుక మనం పాటిస్తే ఈ ఉరుకుల పరుగుల జీవితంలో మంచి ప్రశాంతత, అదేవిధంగా ఆరోగ్యం లభించే అవకాశం ఉంది. మరి కూటమి ప్రభుత్వం కూడా హెల్తీ, వెల్తీ అండ్ హ్యాపీ స్టేట్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తూ ఉంది. ఇలా ప్రతి ఒక్క మనిషికి ఆరోగ్యంగా, ఆర్థికంగా, అదేవిధంగా ఆనందంగా ఉండే ప్రయత్నం చేస్తుంది. అందులో భాగంగానే ఈరోజు ఈ యోగా డేని మనం ఇంత ప్రతిష్టాత్మకంగా జరుపుకుంటూ ఉన్నాము. చాలామంది ఇంత పెద్ద భారీ ఎత్తున ఈ ప్రోగ్రామ్ చేయాల్సిన అవసరం ఏంటి అని అనుకుంటూ ఉన్నారు. అయితే యోగాని, మన సంతతైన యోగాని ప్రపంచమంతా గుర్తించినప్పుడు మనము దాన్ని నిత్యం కూడా ప్రతి ఒక్కరు చిన్నప్పటి నుంచే కూడా పాటించడం చాలా అవసరము. దాంట్లో భాగంగానే చంద్రబాబు నాయుడు గారు స్కూల్స్లో ప్రత్యేకంగా దాన్ని ఒక క్లాస్ దానికోసం డెడికేట్ చేయడం అనేది నిజంగా చాలా ఆనందదాయకము. ఎంత డెడికేటెడ్గా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం తమ ప్రజల కోసం పనిచేస్తుంది అన్నదానికి ఇది ఒక చిన్న మచ్చుతునగ్గా మనం భావిస్తూ, అదేవిధంగా ఈరోజు స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ని జరుపుకుంటా ఉన్నాము. ప్లాస్టిక్కి దూరంగా ఉందాము, హరిత వనాన్ని మనందరం కూడా ఏర్పాటు చేద్దాము. అండ్ మరొక అంశం.